Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. నేను ఏం చేయాలో ఆజ్ఞాపించండి. మానవ మాత్రులకు దుస్సాధ్యమైనా సాధిస్తాను అన్నాడు ఆనందావేశంతో. దేవతలు మెల్లిగా వచ్చిన పని బయటపెట్టారు. రాజేంద్ర, దేవేంద్రుడికి మిత్రుడివై మాకందరికీ ఒక సహాయం చెయ్యాలి. సంగ్రామంలో రాక్షసులు మమ్మల్ని ఓడించారు. నువ్వు మా పక్షాన నిలిచి పోరాడి దైత్యులను జయించాలి. పరాశక్తి అనుగ్రహం పూర్తిగా నీ పట్ల ఉంది. నీకు అసాధ్యమంటూ ఏదీ లేదు. విష్ణుమూర్తి సలహా మీద నీ దగ్గరికి వచ్చాము. ధర్మజ్ఞుడివి, సమర్థుడివి, ఈ సహాయం చేసిపెట్టు అన్నారు. దేవతలారా, మీ పక్షాన నిలుస్తాను, దైత్యులతో పోరాడతాను, జయం సాధిస్తాను. కాకపోతే సంగ్రామ రంగంలో ఇంద్రుడు నాకు వాహనమై సహకరించాలి అన్నాడు. కకుత్స్థుడు పెట్టిన ఈ నియమాన్ని గురించి దేవతలు పరస్పరం చర్చించుకున్నారు. అవసరం మనది కనుక సిగ్గుపడకూడదు. కకుత్స్థుడికి వాహనం అవ్వమని అందరూ కలిసి ఇంద్రుణ్ణి ఒత్తిడి చేశారు. చివరికి శ్రీహరి వచ్చి అదే సలహా చెప్పాడు. వాసవుడు అంగీకరించాడు. సిగ్గు విడిచిపెట్టి వృషభరూపం ధరించాడు. కకుత్స్థుడు ఆ వృషభ వాహనం అధిరోహించి మరొక రుద్రుడో అన్నట్టు రాక్షసులతో సంగ్రామానికి దిగాడు. ఈ రకంగా కూడా కకుత్స్థుడు అనే పేరు చరితార్థమైంది. కకుది స్థిత అంటే ఎద్దు, ఎద్దు మూపున కూర్చున్నవాడు అని అర్థం. మొత్తానికి ఆ యుద్ధంలో కకుత్స్థుడు దైత్యులను వారి పట్టణాన్ని జయించి ఇంద్రుడికి విజయలక్ష్మిని అందించాడు. ఇంద్రుడు తనకి వాహనమయ్యాడు కనుక ఇంద్రవాహుడని, దైత్యపురాన్ని జయించాడు కనుక పురంజయుడని కకుత్స్థుడికి నామభేదాలు అప్పటి నుంచి ఏర్పడ్డాయి. ఈ మహారాజుకు పృథు చక్రవర్తి జన్మించాడు. అతడు సాక్షాత్తు విష్ణుమూర్తి అంశ, పరాశక్తికి పరమభక్తుడు. ఇతడి కుమారుడు విశ్వరంధి. ఈ విశ్వరంధి సుతుడు చంద్రుడు. ఇతడు వంశకరుడే. చంద్రమహారాజు గారి కొడుకు పేరు యువనాశ్వుడు. మహా తేజస్వి, మహాబలశాలి. ఇతని సుతుడు శావంతుడు. శావంతి అని అమరావతితో సాటి వచ్చే మహానగరాన్ని నిర్మింపజేశాడు. ఈయనకు తనయుడు బృహదశ్వుడు. ఇతని ఆత్మజుడు కువలయాశ్వుడు.
దుంధుడు అనే మహాదైత్యుణ్ణి సంహరించిన వీరాగ్రణి అతడు. అప్పటి నుంచి దుందుమారుడనే పౌరుషనామంతో విఖ్యాతి గడించాడు. ఇతని ఔరవణుడు దృఢాశ్వుడు. సామ్రాజ్యాన్ని దిగంతాలకు విస్తరింపజేసిన మహావీరుడు. హర్యస్వుడు ఇతని పట్టి. నికుంభుడు హర్యస్వ సంజాతుడు. నికుంభుడికి బర్హణాశ్వుడు, అతనికి కుశాశ్వుడు సంతానం. ప్రసేనజిత్తు కుశాశ్వుడికి ఆత్మజుడు. ప్రసేనజిత్తుకి యవనాశ్వుడు జన్మించాడు. ఇతడి సంతానమే మాంధాత. ఇతడు అష్టోత్తర సహస్రంగా మహాప్రాసాదాలు అంటే ఆలయాలు నిర్మింపజేసి పరాశక్తి అనుగ్రహానికి విశేషంగా పాత్రుడయ్యాడు. ఇతడు మాతృగర్భం నుంచి ఆవిర్భవించలేదు, తండ్రి గర్భం నుంచి జన్మించాడు. పొట్ట చీల్చుకుని పుట్టాడు. ఇది చాలా ఆశ్చర్యకరంగా, అసంభవంగా, ప్రకృతి విరుద్ధంగా కనిపిస్తుంది. కానీ నిజం. అది వివరిస్తాను, ఆలకించు అంటూ వ్యాస మహర్షి తండ్రికి పుట్టిన తనయుడు మాంధాత గురించి చెప్పటం ప్రారంభించాడు. యవనాశ్వుడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. 100 మందిని వివాహమాడాడు. అయినా ఒక్క కడుపు పండలేదు. రోజూ అతడిని ఇదే దిగులు కుంగదీసింది. అరణ్యాలకు వెళ్లి ఋషులను ఆశ్రయించాడు. నిట్టూర్పులు విడుస్తూ విలపించాడు. ఋషులు ఓదార్చి శోకకారణం అడిగి తెలుసుకున్నారు. మాకు చేతనైతే ఉపకారం చేస్తాం చెప్పు అన్నారు. మహర్షులారా, నాకు రాజ్యం ఉంది, సంపద ఉంది, గుర్రాలు ఉన్నాయి, 100 భార్యలున్నారు. నాకంటే బలశాలి లేడు, శత్రువులు లేరు, మంత్రి సామంతులంతా విధేయులే, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒకే ఒక్క లోటు, మాకు సంతానం లేదు, ఒక్క బిడ్డడైనా లేడు. అపుత్రుడికి ఉత్తమగతులు లేవంటారు, స్వర్గం అసలే లేదంటారు. అందుకని దుఃఖిస్తున్నాను. సంతానం కావాలి. మీరందరూ వేదశాస్త్ర తత్వజ్ఞులు, మహాతపస్వులు. సంతానార్థినైన నాకు ఏదైనా యజ్ఞం చెప్పండి, నాతో చేయించండి. మీరు దయాస్వభావులు కనుక అభ్యర్థిస్తున్నాను అని వేడుకున్నాడు యవనాశ్వుడు. దీనికి ఇంత దుఃఖపడవలసింది ఏముంది, అలాగే చేయిస్తామంటూ ఇంద్రదేవతాకమైన ఇష్టిని చేయించారు. జలపూర్ణ కలశాన్ని వేదోక్తులతో అభిమంత్రించారు. మరుసటి ఉదయం ఆ ఉదకాన్ని రాజపత్నులకు ఇవ్వాలని సంకల్పించారు. కానీ ఆ రోజు అర్ధరాత్రి యవనాశ్వుడు దప్పిక తట్టుకోలేక యాగశాలలో ప్రవేశించి నిద్రపోతున్న విప్రులను లేపడమెందుకులే అని ఆ కలశంలో నిండా ఉన్న ఉదకాన్ని తెలియక తాను పుచ్చేసుకున్నాడు. వెళ్ళి తన గుడారంలో పడుకున్నాడు. తెల్లవారుతూనే ఖాళీగా ఉన్న కలశాన్ని చూసి విప్రులు ఆశ్చర్యపోయి ఇందులో జలం ఎవరు త్రాగారని రాజును ప్రశ్నించారు. నేనే త్రాగానని యవనాశ్వుడు చెబితే దైవయోగం ఇలా ఉంది కాబోలునని విప్రులు సరిపుచ్చుకుని ఇష్టిని సమాప్తం చేశారు. ఎవరి ఆశ్రమాలకు వారు వెళ్ళిపోయారు.
మంత్రోదకం కారణంగా రాజుగారు గర్భం ధరించాడు. నెలలు నిండాయి. పొట్ట కుడివైపు చీల్చుకుని మగబిడ్డ జన్మించాడు. అయితే అదృష్టం బాగుండి రాజుగారు మరణించలేదు. పుట్టిన బిడ్డడు రోదిస్తున్నాడు. తల్లి ఉంటే చన్ను కుడిపేది. ఇప్పుడు ఏమిటి చేయడమా అని మంత్రులు మల్లగుల్లాలు పడుతున్నారు. అప్పుడు ఇంద్రుడు తన చూపుడు వేలిని అందించి, మాం అంటే వేలిని అంటే దేశిని, మాం అంటే నన్ను, ధాత అంటే నా చేతి వేలిని చీకుము అని అన్నాడు. అప్పటి నుంచి అతడికి అదే నామధేయమైంది. అందరూ మాంధాత మాంధాత అన్నారు. మహాబలిష్ఠుడై చాలా కాలం భూగోళాన్ని పరిపాలించాడు. ఆ మాంధాత సర్వభూగోళాన్ని జయించి చక్రవర్తి అయ్యాడు. ధన్యులు ఇతనికి భయపడి గాఢారణ్యాలలోకి పారిపోయి కొండ గుహల్లో దాక్కున్నారు. దస్యులు. ఈ లోకోపకారానికి సంతోషించి దేవేంద్రుడు త్రపదస్యుడు అనే బిరుదునిచ్చి గౌరవించాడు. శశబిందు మహారాజుగారి గారాల కూతురు బిందుమతి ఇతనికి పట్టమహిషి. ఈ దంపతులకు ఇద్దరు తనయులు కలిగారు, పురుకుత్సుడు, ముచుకుందుడు. వీరిలో పురుకుత్సుడికి అరణ్యకుడు జన్మించాడు. పరమధార్మికుడు. ఇతని కుమారుడు పితృభక్తి పరాయణుడైన బృహద్దస్వుడు. ఇతనికి హర్యస్వుడు తనయుడు. హర్యస్వుడు కొడుకు త్రిధన్వుడు. త్రిధన్వుడి సంతానం అరుణుడు. సత్యవ్రతుడు త్రిశంకుడైన తీరు. ఈ అరుణుడి సుపుత్రుడు సత్యవ్రతుడు మహాపాపాత్ముడు, కామలోలుడు. ఒక విప్రకన్యను పెళ్లిపీటల మీద నుంచి అపహరించాడు. బ్రాహ్మణులంతా కలిసి హాహాకారాలు చేస్తూ అరుణుడికి మొరపెట్టుకున్నారు. తనయుడు చేసిన దుర్మార్గానికి అరుణుడు మండిపడ్డాడు. దేశ బహిష్కారం విధించాడు. శవచులతో కలిసి అడవుల్లో నికృష్టంగా జీవించమని గెంటేశాడు. వాడు అడవుల్లోకి పోయి కవచము ధనుర్బాణాలు ధరించి స్వపచులతో జీవించసాగాడు. వెడుతూ వెడుతూ కులగురువులు కదా వశిష్ఠుల వారు తండ్రికి చెప్పి కోపం చల్లారుస్తారేమోనని ఆశపడి అభ్యర్థించాడు. వశిష్ఠుడు నిష్కర్షగా తిరస్కరించడమే కాదు, అరుణుడి చర్యను సమర్థించాడు. ఈ కఠిన శిక్షకు తండ్రిని ప్రేరేపించింది ఈయనగారేనని గ్రహించి సత్యవ్రతుడు వశిష్ఠులపై అలిగి గత్యంతరం లేక శిక్షను శిరసావహించి అరణ్యాలకు వెళ్ళాడు. ఆ తరువాత అరుణుడు వంశోద్ధారకుడు లేకపోయాడే అని విచారించి రాజ్యం వదిలిపెట్టేసి తపస్సులకు వెళ్ళిపోయాడు. ఆ కాలాన 12 సంవత్సరాల పాటు ఆ దేశంలో వానలు కురవలేదు. సత్యవ్రతుడు చేసిన అధర్మానికి ఇంద్రుడు విధించిన శిక్ష అది.
అదే సమయంలో విశ్వామిత్రుడు తన భార్యాపుత్రులను ఆశ్రమంలో విడిచిపెట్టి కౌశికీ తీరానికి తపస్సు కోసం వెళ్ళాడు. 12 ఏళ్ల కరువు రావడంతో కౌశికుడి భార్య బిడ్డలను పోషించలేక చాలా అగచాట్లు పడింది. పిల్లలు ఆకలో అని ఏడుస్తుంటే ఓదార్చలేక సతమతమయ్యింది. తల్లి పేగు తల్లడిల్లింది. పెద్ద పిల్లలు నీవార ధాన్యం ముష్టెత్తుతుంటే విలవిలలాడింది. రాజధానిలో రాజు లేడు. మగడేమో తపస్సుకి వెళ్ళాడు. తనకా పోషించే శక్తి లేదు. ఎవరిని యాచించాలి? ఏం చెయ్యాలి? పిల్లలు చూస్తే మాడిపోతున్నారు. ఛీ, ఎందుకు వచ్చిన జీవితం ఇది? కౌశికుడు ఇంటిలో ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు గదా. ఎక్కడో ముక్కు మూసుకుని హాయిగా నిశ్చలంగా తపస్సు చేసుకుంటున్న విశ్వామిత్రుడికి నా నిర్ధనత, నా అశక్తత ఎలా తెలుస్తాయి? సమర్థుడే, కానీ పరిస్థితి ఇది అని తెలిసేదెలా? ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు. ఏదో ఒకటి చెయ్యాలి. పిల్లల్ని అందరినీ ఆకలితో మార్చి చంపుకునే కంటే ఒకడిని అమ్మేసి మిగతా వారినైనా బతికించుకోవడం తెలివైన పని. నాకింకా మిగిలింది ఇదొక్కటే దారి. ప్రాణాలు నిలుపుకోవడానికి, కాలం గడపడానికి మరో మార్గం లేదు. ఇలా ఆలోచించి విశ్వామిత్రుడి భార్య గుండెను రాయి చేసుకుని దర్భలు తాడుగా పేని నడిమి కొడుకు మెడకు పలుపుతాడులా కట్టి వాడిని తీసుకుని తమ ఆశ్రమ పర్ణశాల నుంచి బయటకు వచ్చింది. అడవి దారి వెంట రాజధానికి నడక సాగించింది. శ్వపచులతో కలిసి అడవిల్లో జీవిస్తున్న సత్యవ్రతుడు ఎదురయ్యాడు. ఏమిటమ్మా ఇది? ఎందుకు ఏడుస్తున్నావు? ఈ పిల్లవాడినేమిటి పశువులా తాడుకట్టి లాక్కు పెడుతున్నావు? ఎవరి బిడ్డడు? వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. నిజం చెప్పు, నేను చేయగలిగిన సహాయం ఏమైనా ఉంటే చేస్తాను అన్నాడు. అయ్యా, నువ్వు ఎవరో నాకు తెలియదు, అయినా అడుగుతున్నావు కాబట్టి చెబుతున్నాను. నేను విశ్వామిత్రుల వారి భార్యను. వీడు మా అబ్బాయే. విషమ పరిస్థితిని తట్టుకోలేక వీడిని అమ్మేయడానికి తీసుకుపోతున్నాను. మాకు చాలా రోజులుగా అన్నం లేదు. నా భర్త తపస్సుకు వెళ్ళాడు. వీడిని అమ్మేసి వచ్చిన ధనంతో తక్కిన సంతానాన్ని బతికించుకుందామని ఆశ. ఓ పతివ్రత, ఈ పుత్రుడిని కూడా రక్షించుకో. వెనక్కి వెళ్ళు. నీ భర్త తపస్సు నుంచి తిరిగి వచ్చే వరకు మీకందరికీ ఆహారం నేను అందిస్తాను. మీ ఆశ్రమం ఎదుట ఉన్న చెట్టుకి రోజూ ఆహారం కట్టి పెడుతుంటాను. ఇది నా ప్రతిజ్ఞ. నా మాట నమ్ము. నేను అరుణపుత్రుణ్ణి, రాకుమారుణ్ణి. నా పేరు సత్యవ్రతుడు అన్నాడు. సరేనని ఆ తల్లి కొడుకు మెడలో బంధనం విప్పేసి ఆశ్రమానికి తిరిగి వెళ్ళింది. గళబంధనం కారణంగా ఆనాటి నుంచి ఆ మునికుమారుడు గాలవుడు అయ్యాడు. ఆశ్రమం చేరుకుని మిగతా పుత్రులను చేరబిలుచుకుని గాఢంగా కౌగిలించుకుంది. కష్టాలు తీరాయి కదా, ఇక ప్రాణాపాయం లేదని సంబరపడింది. సత్యవ్రతుడు మాట తప్పలేదు. అడవిలో మృగాలను వేటాడి రోజూ ఏదో ఒక సమయంలో మాంసం తెచ్చి ఆశ్రమ వృక్షానికి మూట వేలాడగట్టి వెడుతున్నాడు.
మునిపత్ని ఆ మూటను తెచ్చి కొడుకులకు పెట్టి తాను తింటోంది. సుఖంగా కాలం గడుస్తోంది. అరుణ మహారాజు పుత్రార్థి అయి తపస్సుకు వెళ్ళినప్పటి నుంచి రాజ్యాన్ని, రాజధానిని, అంతఃపురాన్ని వశిష్ఠుల వారే రక్షిస్తున్నారు. సత్యవ్రతుడు రాజధానికి దూరంగా అడవుల్లోనే జీవిస్తున్నాడు. అతడికి వశిష్ఠుల వారి మీద కోపం తగ్గలేదు. తనను అడవులకు పొమ్మంటున్న తండ్రిని వారించలేదని ఇతడికి ఆ కులగురువు మీద కోపం. పెళ్లిపీటల మీద నుంచి విప్రభార్యను అపహరించాడని వశిష్ఠుడికి సత్యవ్రతుడి మీద ఆగ్రహం. పెళ్లి మంత్రాలు నడిచాయే తప్ప సప్తపది ముగియకుండానే అపహరించాను కనుక ఇది విప్రకన్యాపహరణమే కాని విప్ర భార్యాపహరణం కాదని, అనవసరంగా నాకు పెద్ద శిక్ష విధించారని, ధర్మ సూక్ష్మాలు అన్నీ తెలిసిన వశిష్ఠుడే దీనికి ప్రేరకుడని సత్యవ్రతుడి అభిప్రాయం. ఎవరి కోపకారణాలు వారికి ఉన్నాయి, ఎవరి దారిన వారు జీవిస్తున్నారు. ఇలా ఉండగా ఒకనాడు సత్యవ్రతుడికి అరణ్యంలో ఒక్క జంతువు దొరకలేదు. తన ఆకలి మాట ఎలాగున్నా మునిపుత్రులకు ఆహారం అందించాలి. ఎలాగా అని ఆలోచిస్తుండగా అల్లంత దూరాన ఒక ఆవు కనిపించింది. అది పాడి ఆవు, పైగా వశిష్ఠుల వారిది. తెలిసి సత్యవ్రతుడు దాన్ని సంహరించాడు. ఆకలో, క్రోధమో, మోహమో దొంగ పని చేశాడు. మాంసం తెచ్చి ఆశ్రమ వృక్షానికి వేలాడగట్టాడు. విశ్వామిత్రుడి భార్య ఎప్పటిలాగానే ఆ మాంసాన్ని తెచ్చి పిల్లలకు పెట్టింది. మిగిలినది తాను తింది. తింటూ గుర్తుపట్టింది ఇది మృగమాంసం కాదు, గోమాంసమని. తర్వాత విచారిస్తే తెలిసింది, వశిష్ఠుల వారి పాడి ఆవును ఎవరో సంహరించారని, మాంసం తీసుకుపోయి చర్మము ఎముకలు ఒకచోట వదిలేశారని. కౌశికాంగన హృదయం భగ్గుమంది. జరిగింది తెలుసుకుని వశిష్ఠుడు మండిపడ్డాడు. దుర్మాత్ముడా, ఎంతటి మహాపాపం చేశావు! పిశాచంలాగా గోవును సంహరించావా? నీ శరీరంలో 3 మేకలు దిగబడుగాక, నీకు పిశాచ రూపం సంక్రమించుగాక, ఇప్పటి నుంచి నీ పేరు త్రిశంకుడు అని తీవ్రంగా శపించాడు. సత్యవ్రతుడికి పిశాచ రూపం వచ్చేసింది. 3 మేకులు దిగబడి త్రిశంకుడు అయ్యాడు. సిగ్గుతో ఎటూ వెళ్లలేక అదే ఆశ్రమంలో ఉండిపోయి తపస్సుకి ఉపక్రమించాడు. మునిపుత్రుల్లో ఒకడు మహాదేవి మంత్రం ఉపదేశిస్తే దానినే జపిస్తూ పరాశక్తిని ధ్యానిస్తూ పవిత్రంగా జీవయాత్ర సాగిస్తున్నాడు. దేవి అనుగ్రహంతో త్రిశంకుడి పట్టాభిషేకం. చాలా కాలం గడిచింది. సత్యవ్రతుడు చేస్తున్న దేవీ నవాక్షర మహామంత్ర జపం ఒక స్థాయికి వచ్చింది. జపంలో దశాంశంతో హోమం జరిపించాలి, ఇది నియమం. నాతో హోమం చేయించండి అని ఆశ్రమవాసులైన మహర్షులను అభ్యర్థించాడు. అందరూ తిరస్కరించారు. సత్యవ్రత, నువ్వు పితృపరిత్యక్తుడవు, చుడవు, గోహత్య మహాపాతకివి, గురుశాపదగ్ధుడివి, పిశాచరూపివి, హోమం చేసే అధికారం నీకు లేదు, అనర్హుడవు, వేదం అంగీకరించదు, మేము చేయించం, వెళ్ళిపో అన్నారు. సత్యవ్రతుడికి తన మీద తనకే అసహ్యం వేసింది. కన్నతండ్రి శపించాడు, రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడు, గురువు శపించాడు, పిశాచత్వం సంక్రమించింది. ఛీ, ఎందుకొచ్చిన బతుకు, మరణించడమే మేలనుకున్నాడు. త్వర త్వరగా ఎండుకట్టెలు ఏరి తెచ్చి చితిని పేర్చుకున్నాడు. స్నానం చేసి వచ్చి చండికాదేవిని మనసారా ఒక్కసారి స్మరించి అగ్నిలో ప్రవేశించబోయాడు. జగన్మాత కరుణామయి ప్రత్యక్షమైంది. ఆగు ఆగు అంది. హే సత్పురుష, ఏమిటి నువ్వు చేస్తున్న పని? ఆత్మహత్య మహాపాపమని ఎరగవా? నీ విషాదత్వం పిశాచరూపం ఈ క్షణంలోనే తొలగిపోతాయి. తపోవృద్ధుడైన నీ తండ్రి వచ్చి స్వయంగా నీకు పట్టాభిషేకం జరిపిస్తాడు. రేపే నిన్ను రాజధానికి తీసుకువెళ్లడానికి మంత్రులు సామంతులు వస్తారు. ధర్మబద్ధంగా రాజ్యం పరిపాలించు. మీ తండ్రి తపస్సులు ఫలిస్తాయి. కామాన్ని జయించి బ్రహ్మలోకం పొందుతాడు. వరాలు ఇచ్చి జగదీశ్వరి అదృశ్యమయ్యింది. మరణ ప్రయత్నం విరమించి త్రిశంకుడు ఆశ్రమానికి వచ్చాడు. నారదుడు అయోధ్యకు వెళ్లి ఈ జరిగిన వృత్తాంతాన్ని మంత్రి సామంతులకు తెలియపరిచాడు. అరుణ మహారాజు తపస్సు చేసుకుంటున్న చోటికి వెళ్లి అంతా వివరించాడు. తన కుమారుడు అగ్నిప్రవేశానికి సిద్ధమయ్యాడన్నమాట వినడంతోనే అరుణుడు విలవిలలాడాడు. నారదుడితో కలిసి రాజధానికి తిరిగి వచ్చాడు. మంత్రులను సమావేశపరిచి సత్యవ్రతుడికి తాను దేశ బహిష్కరణ విధించడం మొదలుకుని అతడి అగ్నిప్రవేశము, అమ్మవారి ఆశీర్వాదము వరకు అన్నీ వివరించి, మీరంతా త్వరగా వెళ్లి సత్యవ్రతుడిని సగౌరవంగా నా మాటగా ఆహ్వానించి తీసుకురండి. పట్టాభిషేకం జరిపించి నేను మళ్లీ తపస్సుకు వెళ్ళిపోతాను అన్నాడు. మంత్రి సామంతులందరూ సంతోషంగా బయలుదేరారు. సత్యవ్రతుణ్ణి చేరుకున్నారు. సాంత్వన వాక్యాలు పలికి సగౌరవంగా అయోధ్యకు తీసుకువచ్చారు. ఎన్నో ఏళ్ల తరువాత కొడుకును చూసిన అరుణుడి మనస్సులో ఆనందము దుఃఖము పెల్లుబికాయి. జడలు కట్టిన జుట్టు, మాసిపోయిన వస్త్రాలు, నీరసపడిన శరీరం. అయ్యో, కన్నబిడ్డడిని ఎంత కఠినంగా శిక్షించాను, రాజ్యార్హుణ్ణి అడవుల పాలు చేశాను గదా, ధర్మం తెలిసి దారుణంగా శిక్షించాను గదా అని లోలోపల కుమిలిపోయాడు. ఎదురు వెళ్ళి గాఢంగా కౌగిలించుకున్నాడు. భుజం మీద చేయి వేసి నడిపించుకుంటూ తీసుకువచ్చి తన ప్రక్కనే కూర్చోబెట్టుకున్నాడు. జీరబోయిన గొంతుతో ప్రేమగా పలకరించాడు. రాజనీతిని ఉపదేశించాడు. అరుణుడు చేసిన బోధ, నీతి బోధ.
నాయనా, ఏనాడు ధర్మం తప్పకు. అధర్మాన్ని ఆలోచనల్లోకి కూడా రానీయకు. ధర్మబద్ధమైన రాజ్య సుఖాలను తనివి తీరా అనుభవించు. ప్రజలను రక్షించు. న్యాయ మార్గాలలోనే ధనం సంపాదించు. ఎప్పుడూ అసత్యం పలకకు. అపమార్గంలో నడవకు. తపస్వులను గౌరవించు. శిష్టులు ఇచ్చిన సలహాలను పాటించు. క్రూరులైన దస్యులను సంహరించు. ఇంద్రియాలను జయించు. రాజ్య కార్యనిర్వహణలో సచివులతో జరిపిన మంత్రాంగాన్ని పైకి పొక్కనివ్వకు. రహస్యంగా ఉంచు. అల్పుడు కదా అని ఎప్పుడూ ఏ శత్రువును ఉపేక్షించకు. పరాశక్తుణ్ణి విశ్వసించకు. మరీ వంగి వంగి దండాలు పెట్టే సచివుణ్ణి అస్సలు నమ్మకు. కేవలం శత్రువుల పట్లనే కాదు, మిత్రుల పట్ల కూడా చారులను నియోగించు. దాన ధర్మాలు నిరంతరంగా జరిపించు. ఎవరితోనూ శుష్క వాదాలకు దిగకు. దుష్ట సాంగత్యాలు చేయకు. యజ్ఞయాగాదులు చేస్తూ మహర్షులను సత్కరించు. స్త్రీలను విశ్వసించకు. జూదగాళ్లను నమ్మకు. అత్యాసక్తితో వేటను వ్యసనం చేసుకోకు. ద్యూతము, మద్యము, సంగీతము, వారవనితాజనము వీటికి నువ్వు దూరంగా ఉండటమే కాదు, ప్రజలను కూడా దూరంగా ఉంచు. రోజూ బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నాన సంధ్యాధికం ముగించు. దీక్షాదక్షుడివై నిరంతరం పరాశక్తిని అర్చించు. అదే మానవ జన్మకు సాఫల్యం. దేవీ మహాపూజను చేసి పావన పాదోదకాన్ని జన్మలో ఒక్కసారి గ్రోలినా చాలు. మరింక ఆ ప్రాణికి గర్భవాస దుఃఖం ఉండదు, అంటే పునర్జన్మ ఉండదు. మనం చేసే అన్ని పనులకు ఆ మహాదేవి సాక్షిభూతురాలు అనే భావాన్ని మనస్సులో నిక్షేపించుకో. అది నిన్ను ధర్మ మార్గాన నడిపిస్తుంది, దారి తప్పనివ్వదు. నిర్భయంగా పయనించు. నిత్య విధిగా బ్రాహ్మణులను దర్శించు. తిథి, వార, నక్షత్రాల మంచి చెడ్డలను, ధర్మశాస్త్ర నిర్ణయాలను అడిగి తెలుసుకో. వేద వేదాంగ పారంగతులైన విప్రులకు పాత్రత ఎరిగి గో, భూ, హిరణ్యదానాలను సమృద్ధిగా అందించు. విద్యావంతుడు కాకపోతే బ్రాహ్మణుడైనా పూజార్హుడుగాడు. విద్యాగంధం లేని మూర్ఖులకు ఆకలి తీరేపాటి ఆహారం మాత్రం అందించు. అంతకన్నా ఎక్కువ దానాలు చేయకు. పుత్రక, ఏ లోభానికో లాభానికో లొంగిపోయి ధర్మోల్లంఘనం చేయకు. అన్నింటికన్నా ముఖ్యమైనది, విప్రులను ఏనాడు అవమానించుకు. వారు భూదేవులు, ప్రయత్నతః సమ్మాన్యులు. వారి తపశ్శక్తి క్షత్రియులకు రక్షణ కవచం. వినయంగా ఉంటే చాలు, వారు సంతృప్తి చెందుతారు. దాన ధర్మాలతో ఆనందపరిచావో ఇక చెప్పేదేముంది? ధర్మానుశాస్త్రసారంగా దండనీతిని అమలుపరచు. న్యాయ శాస్త్రానుసారంగా కోశాన్ని వృద్ధిపరచు. తండ్రి చేసిన ఉపదేశాన్ని శ్రద్ధగా ఆలకించాడు త్రిశంకుడు. తూచా తప్పకుండా పాటిస్తానని మాట ఇచ్చి పాదాభివందనం చేశాడు. మహారాజు వేద పండితులను, ఋత్విక్కులను ఆహ్వానించి పట్టాభిషేకానికి త్వర త్వరగా ఏర్పాట్లు అన్నీ చేయించాడు. సర్వతీర్థాల నుంచి పవిత్రోదకాలను రప్పించాడు. ప్రజలను ఆహ్వానించాడు. సామంతులను పిలిపించాడు. మంచి రోజున శుభముహూర్తాన అభిషేకించి త్రిశంకుడికి సింహాసనం అప్పగించాడు. తాను భార్యాసహితుడై వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. గంగా తీరంలో చాలా కాలం తీవ్ర తపస్సు చేసి దంపతులిద్దరూ దివంగతులయ్యారు, దేవపూజితులయ్యారు. అరుణుడు స్వర్గంలో ఇంద్రాసనానికి అత్యంత సమీపాన కూర్చుంటూ అరుణుడిలా వెలిగిపోయాడు. ఆది పరాశక్తి అనుగ్రహం వల్ల పిశాచత్వం వదిలిపోయి సుందరాకారుడై సత్యవ్రతుడు అయోధ్యకు పట్టాభిషిక్తుడైన ఈ శుభవార్త తెలిసి వశిష్ఠుడు సంతోషించాడు. తానిచ్చిన శాపాన్ని అమ్మవారు తొలగించింది కదా అని ప్రసన్నుడయ్యాడు. సత్యవ్రతుడు సనాతన ధర్మ మార్గంలో రాజ్యాన్ని పాలిస్తూ దేవీ మహాయజ్ఞాలను అనేకం నిర్వహించాడు. ఇతడికి హరిశ్చంద్రుడనే కుమారుడు జన్మించాడు. సుందరాకారుడు, శుభలక్షణ సమన్వితుడు. అతడిని యువరాజును చేసిన త్రిశంకుడు మానుష శరీరంతో స్వర్గానికి వెళ్లాలని భావించాడు. వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్లి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇక త్రిశంకుడి సశరీర స్వర్గవాంఛ గురించి రేపటి రోజు తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.